అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 13th August Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. కాస్పీ కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతుంది. నికాయ్ హాలిడే తర్వాత చాలా స్ట్రాంగ్ గెయిన్స్, మళ్ళీ 2.5% దాకా లాభాలతో. హాంకాంగ్ పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. షాంఘైలో మాత్రం ఒక ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్ అయితే ఉంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 0.25% మేర లాభాలతో ముగియగా, S&P 500 ఫ్లాట్గా, డౌజోన్స్ ఒక 0.75% మేర నష్టాలతో ముగిసింది. క్రూడ్ $80 పైన ట్రేడ్ అవుతుంది, ఆల్మోస్ట్ $82 దగ్గర. గోల్డ్ కూడా $2,500 పైన ట్రేడ్ అవుతుంది. యుఎస్ డేటా ఫోకస్లో ఉంది. 10 రోజుల గరిష్ట స్థాయి పైన $2,500 పైన గోల్డ్, అలాగే $82 దగ్గర క్రూడ్ ట్రేడ్ అవుతున్న విషయాన్ని కూడా మనం గమనించాలి. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ ఇది. Elon Musk, Donald Trump event on X crashes site, Tesla CEO blames cyber attack. So మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ ట్విట్టర్ వేదిక ద్వారా, ఎప్పుడైతే గతంలో ట్విట్టర్లో నుంచి ఆయన వైదొలిగారు, మళ్ళీ ఎలాన్ మస్క్ ఇంటర్వ్యూతో ఆయన బహిర్గతం కావడం, ఇద్దరి మధ్య ఉన్న సయోధ్య, ఎవరు ఎవరిని సపోర్ట్ చేస్తున్న సంగతి ప్రపంచానికి ఇద్దరు ఒక్కసారి తెలియజేసినట్టు అయింది. అండ్ మన మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే, so going by the Asian markets trend, మన మార్కెట్స్ కూడా ఇవాళ కొద్దిగా పాజిటివ్ బయాస్తో ఓపెన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. స్పెసిఫిక్గా నిన్న వచ్చిన కొన్ని డేటా పాయింట్స్ మార్కెట్స్కి ఒక పాజిటివ్ అంశాన్ని తీసుకువస్తాయి. లైక్ ఇన్ఫ్లేషన్ డేటా ఒకటి 5 సంవత్సరాల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుకున్న అంచనాల కంటే కూడా దిగువకు రావడం అనేది ఒక పాజిటివ్ అంశంగా ఇక్కడ చూడాలి. జూన్ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ 5 నెలల కనిష్టానికి దిగి వచ్చి 4.2% మేర నమోదైంది. అలాగే మనకి ఓకే, మళ్ళీ దాని గురించి కొద్దిగా డిస్కస్ చేద్దాము. అండ్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇన్ఫ్లేషన్ దిగి రావడం అనేది ఒక మేజర్ పాజిటివ్ అంశంగా ఇప్పుడు మనం చెప్పుకోవాలి. డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ విషయంలో కూడా ఒక పాజిటివ్ న్యూస్ అయితే వచ్చింది. ఇంకా స్టాక్స్ పరంగా చూస్తే వోడాఫోన్ ఐడియా తన నష్టాల్ని తగ్గించుకుంది. గతంలో ఇదే క్వార్టర్లో 7,675 కోట్ల రూపాయల నికర నష్టాన్ని ప్రకటించిన కంపెనీ ఇప్పుడు ఆ నష్టాన్ని దాదాపు 1,200 కోట్ల రూపాయలు తగ్గించుకొని 6,432 కోట్ల రూపాయలు. మీరు గమనించాల్సిన అంశం, ఒక్క క్వార్టర్లో 6,500 కోట్ల రూపాయల నికర నష్టాన్ని కంపెనీ ప్రకటించింది. అదొకటి. అండ్ ఐఆర్ఎఫ్సి నెట్ ప్రాఫిట్ 1,577 కోట్ల రూపాయల లాభాల్ని అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్ని గతంతో పోలిస్తే దాదాపు 2% మేర అధికం. జిందాల్ స్టెయిన్లెస్ వెల్లడించింది, it will manufacture customized stainless steel and speciality low alloy steel sheets for defence projects of BrahMos Aerospace కోసం ఈ రెండు కొత్త ప్రోడక్ట్స్ని తయారు చేయబోతున్నట్టు. Hindalco, Nykaa, Hero Moto, Apollo, IRCTC results announce చేయబోతున్నాయి. ఎన్ఎండిసి 1964 కోట్ల రూపాయల నికర లాభాలు అనౌన్స్ చేసింది. మారికో వెల్లడించింది బంగ్లాదేశ్లో తమ ఆపరేషన్స్ యాజ్ యూజువల్గా నడుస్తున్నాయి, సాధారణ స్థాయికి వచ్చాయని చెప్పి. ఆర్చిడ్ ఫార్మా 29.4 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. ఒలెక్ట్రా 24.5 కోట్ల రూపాయల లాభాలని అనౌన్స్ చేసింది. ఓకే, సో ఇది మేజర్గా స్టాక్స్ పరంగా. ఇంకొద్దిగా ఇన్డెప్త్గా, ఇంకొద్దిగా ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేద్దాం. స్పెసిఫిక్ స్టాక్స్కి సంబంధించి ఏ స్టాక్స్లో మనకి రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత కొద్దిగా, ఎందుకంటే మొమెంటం యాక్టివిటీ ఉంటుంది కాబట్టి. క్యాంపస్ యాక్టివ్వేర్ రెవెన్యూ 4% మేర క్షీణించింది. ప్రాఫిట్స్లో 20% మేర క్షీణత నమోదవడం చూసాము. హిందుస్థాన్ కాపర్ రెవెన్యూ 33% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ 140% మేర పెరిగింది. స్టాక్ని కొద్దిగా గమనంలో పెట్టుకోండి హిందుస్థాన్ కాపర్. ఆర్సీఎఫ్ రెవెన్యూ 7%, 8% మేర పెరగ్గా నెట్ ప్రాఫిట్ 85% మేర క్షీణించింది. ఐఆర్ఎఫ్సి ఇంతకుముందు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Doms ఇండస్ట్రీస్ రెవెన్యూ 18% మేర పెరిగింది. ప్రాఫిట్ 50% మేర పెరిగింది. డాలర్ ఇండస్ట్రీస్ రెవెన్యూ 2% మేర పెరగ్గా ప్రాఫిట్ 7% మేర క్షీణించింది. అండ్ సెంకో గోల్డ్ రెవెన్యూ 8% మేర పెరగ్గా 82% మేర ప్రాఫిట్స్ పెరిగాయి. మార్కెట్ అంచనాల కంటే మెరుగైన పర్ఫార్మెన్స్ని సెన్కో గోల్డ్ ప్రకటించింది. ఒలెక్ట్రా గ్రీన్ టెక్ రెవెన్యూ 40% మేర పెరగ్గా ప్రాఫిట్ కూడా 33% మేర పెరిగింది. ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటిల్లో ఆల్ కార్గో లాజిస్టిక్స్ ఒకటి, Anupam Rasayan, Apollo hospitals, Ashoka Buildcon, IRCTC, Ipca, GMR air, Dilip Buildcon, Marksans pharma, Muthoot finance, Nazara, NBCC, Rainbow children's hospital, VST లాంటి కంపెనీస్ అన్నీ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. ఇంకా జిఆర్ ఇన్ఫ్రాకి received letter of intent from REC power development for transmission project in Karnataka. కర్ణాటకలో ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్ అభివృద్ధి చేసే అంశం మీద ఆర్ఈసి పవర్ నుంచి వీళ్ళకి ఒక లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఒకటి వచ్చింది జిఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్కి. ఓకే, పవర్ గ్రిడ్కి the company has received letter of intent for 20 gigawatt interstate transmission line in Rajasthan, అదొకటి. సో ఇది మేజర్గా ఇవాళ బ్రెయిన్ బీస్ లిస్ట్ కాబోతోంది, యూనికామర్స్ కంపెనీ కూడా లిస్ట్ కాబోతోంది. అండ్ బ్రెయిన్ బీస్ ఓవరాల్గా 12 రెట్లు సబ్స్క్రైబ్ అవ్వగా మనకి యూనికామర్స్ దాదాపు 168 రెట్లు సబ్స్క్రైబ్ అవ్వడం చూసాం. సో ఈ రెండు ఇవాళ మేజర్గా లైమ్ లైట్లో ఉండబోతున్నాయి. డైరెక్ట్ యాక్సెస్ కలెక్షన్స్ ఆగస్టు 11వ తారీఖు వరకు 22.5% మేర వృద్ధిని నమోదు చేయడం ఇక్కడ మరొక మేజర్ అంశం. భారతీ Airtel విదేశాల్లో యూకేలో ఉన్న టెలికాం కంపెనీలో మెజారిటీ వాటాను కొనుగోలు చేస్తుంది. ప్రపంచానికి మన సత్తా ఏంటో ఒకసారి చాటింది. సో వాళ్ళు మనం కొనడం కాదు, మనమే యూకేలో వెళ్ళి కొంటున్నాము. భారతీ ఎయిర్టెల్కి చెందిన ఇంటర్నేషనల్ కంపెనీ భారతీ ఎంటర్ప్రైజెస్ యూకేకి చెందిన బీటీ గ్రూప్లో $4 billion group for around $4 billion పెట్టి కొనుగోలు చేయడం ఇక్కడ కొనుగోలు చేయబోతోంది.
BT own 21% of Bharti Enterprises from 97 to 2001. Bharti has acquired 10% stake in BT Group, remaining 14.51 after regulatory approval. So అదొక మేజర్ న్యూస్ మనకి భారతీ ఎయిర్టెల్కి సంబంధించి. Okay, fine. SEBI has reacted, government has nothing further to add. So SEBI చెప్పాలనుకుంది చెప్పేసింది, ప్రభుత్వానికి ఇంకా పెద్దగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు, ఇంకా మాట్లాడి టైం వేస్ట్ చేసుకోము హిండెన్బర్గ్ రిపోర్టుకు సంబంధించి అని చెప్పి వెల్లడించింది. అయితే మనకి ఈ వార్తల అనంతరం నిన్న కొద్దిగా హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత అదానీ గ్రూప్ స్టాక్స్లో కొద్దిగా సెల్లింగ్ అయితే చూసాము. అదాని విల్మర్ 4%, టోటల్ గ్యాస్ ఇవన్నీ కూడా రెగ్యులర్ మార్కెట్ దీంతో తప్ప మేజర్గా ఈ న్యూస్తో పెద్దగా విపరీతమైన ఇంపాక్ట్ కనిపించింది అయితే ఏమీ కాదు. మేబీ ఇవి నోషనల్ లాస్ మాత్రమే. మేబీ ఇవాళ రేపు 2-3 రోజులు ఇవి రికవర్ అయిపోయినా రికవర్ అయిపోతాయి. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఎవరైనా సుప్రీంకోర్టుకి వెళ్ళి సెబీ చేసిన దర్యాప్తు మీద అనుమానాలు ఉన్నాయి, మీరు మరొకసారి దీని మీద దర్యాప్తుకు ఆదేశించండి లేదా జేపీసీ వేయండి, అట్లాంటిది ఏదైనా జరిగితే మాత్రమే మేబీ మళ్ళీ అదాని గ్రూప్ స్టాక్స్లో కొద్దిగా బలహీనత ఉండొచ్చు. కానీ అంతవరకు ఇంకా దీని గురించి తెలిసిందే, దీని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. And MCA websites list Agora status as active. So మొన్న మాధవి బుచ్ గారు చెప్పినట్టు ఈ అగోరా ఏదైతే వాళ్ళ కంపెనీ ఉందో అది డార్మెంట్ స్టేటస్లో ఉంది అని ఆమె చెప్పారు. అయితే ఎంసీఏ వెబ్సైట్లో అది ఇంకా యాక్టివ్ స్టేటస్లోనే ఉంది అని చెప్పి కొంతమంది ఈ అంశాన్ని బయటకు తీశారు. వోడాఫోన్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. వోల్టాస్ ప్రాఫిట్స్ 58% మేర పెరిగాయి. పటిష్టమైన ఏసీ సేల్స్ దీనికి కారణం. And retail rush takes SIP ticket portfolio value to new highs. So SIP విపరీతంగా పెరుగుతున్నాయి, కొత్త గరిష్ట స్థాయికి పోర్ట్ఫోలియోస్ కూడా పెరుగుతున్నాయి. సో సిప్ ఎంతవరకు మనకి మార్కెట్స్లోకి వస్తూ ఉంటుందో అదంతా కూడా మనకు పాజిటివ్ అంశం. India fastest growing REIT market in Asia Pacific. ఓవరాల్గా ఏషియా పసిఫిక్లోనే REITs market, real estate investment trust అనేది విపరీతమైన మొమెంటం మన దగ్గర పెరుగుతుంది. గత ఏడాదితో పోలిస్తే ఇప్పుడు 31% మేర మనం వృద్ధిని నమోదు చేశాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. యాజ్ ఆఫ్ now 4 products మాత్రం ఉన్నాయి. $10 బిలియన్ వరకు మనకి మార్కెట్ వాల్యూ ఉంది. ఓవరాల్గా మా దీనిలో దాదాపు 3.9% మేర మనం మార్కెట్ వాల్యూని కలిగి ఉన్నాము ఏషియా పసిఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో. Ginger and Spice IHCL new business as growth flavour. వీళ్ళు ఇండియన్ హోటల్స్ ఈ రెండు కాన్సెప్ట్స్ మీద, జింజర్ అండ్ స్పైస్ బ్రాండ్ మీద ఈ వ్యవహారంలో మరింతగా అభివృద్ధి సాధించాలని చెప్పి చూస్తున్నారు. రిలయన్స్ రీటైల్ 14,000 కోట్ల రూపాయలు పేరెంట్ కంపెనీ నుంచి వస్తుంది ఎక్స్పాండ్ చేయడానికి వాళ్ళ ప్రజెన్స్ని. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఆల్రెడీ Airtel మాట్లాడుకున్నాం, రీటైల్ ఇన్ఫ్లేషన్ గురించి కూడా డిస్కస్ చేశాము.
దివాళీ కారణంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో 20 నుంచి 30 వేల దాకా టికెట్ రేట్స్, ఫ్లైట్ టికెట్స్ ఉన్నాయని. RBI tightens HFC norms to bring them on par with NBFC. So ఎన్బిఎఫ్సిస్తో సరిసమానంగా వర్క్ చేయడానికి హౌసింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ మీద కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆంక్షలు విధించబోతోంది. ఈ లోన్స్కి ఇచ్చే సంబంధించి tighten norms related to public deposit యాక్సెప్టెన్స్ని 5 సంవత్సరాలకే పరిమితం చేయాలి, అంతకు మించి ఉండకూడదు అనేది ఒక వీళ్ళు పెట్టిన నిబంధన. అజంతా ఫార్మా 39% మేర పెరిగింది. నెలలోనే ఆల్ టైమ్ హైట్ చేయడం చూస్తున్నాము. ఈ ఐనాక్స్ విండ్ కూడా మంచి రిజల్ట్స్ తర్వాత 20% మేర పెరిగింది. హేరంబా 20% మేర పెరిగింది. సుజలాన్ కూడా వరుసగా నాలుగవ రోజు అప్పర్ సీలింగ్ లాక్ అవటం చూస్తున్నాం. బాలకృష్ణ ఇండస్ట్రీస్ మంచి రిజల్ట్స్ పోస్ట్ చేసిన తర్వాత కూడా నిన్న కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది, కొద్దిగా బలహీనపడింది స్టాక్. ఎందుకంటే గ్రోత్ ఒకటి అండ్ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూఎస్లో మేబీ రెసెషన్ రావచ్చు, అంతర్జాతీయంగా ఫార్మ్ ఇన్కమ్ కొద్దిగా ఈసారి ఎఫెక్ట్ పడింది. సో పొటెన్షియల్ Q2లో ఆ రీల్స్ ఈ క్వార్టర్లో అనుకున్నంత స్థాయి వృద్ధి నమోదు చేయకపోవచ్చేమో అన్న ఒక మేనేజ్మెంట్ కామెంటరీ ఆధారంగా మాత్రమే ఈ స్టాక్ పడింది. కానీ ఒకవేళ నిజంగా ఏదైనా మంచి ఆపర్చునిటీ ఇచ్చి స్టాక్లో కరెక్షన్ వస్తే ల్యాపప్ చేసుకోవాల్సిన స్టాక్ ఇది బాలకృష్ణ ఇండస్ట్రీస్. ఓలా ఎలక్ట్రిక్ వరుసగా రెండవ రోజు కూడా 20% మేర లాభాలతో ముగిసింది. నాట్కో ఫార్మా 3.5% అండ్ Voltas ఇంతకుముందు చెప్పుకున్నట్టు రిజల్ట్స్లో ప్రాఫిట్ దాదాపు 160% మేర పెరిగింది. దానివల్ల 10-11% స్టాక్ జంప్ వచ్చింది. ప్రకాష్ ఇండస్ట్రీస్ 4.5% మేర నిన్న లాభపడింది. Chhattisgarh grants final approval for Bhaskarpara commercial coal mine. So ఆ వార్త ఆధారంగా స్టాక్ పెరిగింది. ఇక బైబ్యాక్ సంబంధించిన దాన్ని బోర్డు ఆమోదం తెలిపిన తరుణంలో సుప్రజిత్ ఇంజనీరింగ్ స్టాక్లో కూడా ఒక 6% మేర వృద్ధి చూసాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.